గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇసుక మీద ఒక పాలసీ తీసుకురావడం జరిగింది. ఎలాగంటే గోదావరి బ్యారేజీ దగ్గర కానీ, కృష్ణా బ్యారేజీ దగ్గర కానీ సుమారుగా మంచి ఇసుక మనకి క్వాంటిటీ ఉందని డ్రెడ్జింగ్ ద్వారా ఆ ఇసుకని బయటకు తీయాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నామని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం ఈరోజు మనం చూసాం. అలాగే డ్రెడ్జింగ్ ద్వారా ఈవేళ మనం ఇసుక తీస్తే ఇక్కడ బ్రిడ్జి ఉంది, అలాగే ఈ పక్కన బ్రిడ్జీలు ఉన్నాయి, అలాగే మనకి ధవళేశ్వరం బ్యారేజీ కూడా మనకి ఇక్కడే ఉంది. ఈ బ్యారేజీలకి బ్రిడ్జీలకి ఇసుక తీయడం వల్ల అత్యధిక ప్రమాదం కొంచెం ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రహించాలి. ఎందుకంటే డ్రెడ్జింగ్ అనే విధానం ఇసుకలోంచి మట్టి తీయడం కనుక వాళ్ళకి కొలమానం తెలియదు. ఎంత ఇసుక తీస్తున్నాం, ఎంత క్వాంటిటీ తీస్తున్నాం, అక్కడ బ్యారేజీకున్న లేదా ఈ బ్రిడ్జీలకున్న పిల్లర్స్కి డ్యామేజ్ అవుతుందన్న విషయం వారు గ్రహించలేరన్నది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రహించాలి. మరొక విషయం, మనకి కావలసినంత ఇసుక ఉందనడంలో ఎలాంటి అనుమానం లేదు. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్యల్లో కూడా మనకి రోడ్ కమ్ రైలు వంతెన ఒకటి, అలాగే మనకి హైవేలాకు వంతెన ఒకటి, దాని పక్కన మరొక వంతెన తీగల వంతెన ఒకటి, అలాగే దానిపైన మనం దివాన్చెరువు వంతెన ఒకటి మనకి గోదావరి నదీ ప్రవాహం మీద మనకు ఉండడం వల్ల ఈ బ్యారేజీలకి బ్రిడ్జీలకు కూడా ప్రమాదం పొంచి ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రహించి ఈ డ్రెడ్జింగ్ ద్వారా యంత్రాలతో ఇసుక తీయడం అన్నది మనం ఆపుకోవాలని గౌరవంగా నేను సూచన అవ్వడం జరుగుతూ ఉంది. మరొక విషయం, ఈ మధ్యనే మనం పరివాహక ప్రాంతంలో ప్రొక్లైన్ల ద్వారా ఇసుక తీయడం వల్ల గట్లు బలహీనపడి గట్లన్నీ కూడా అండలుగా ఇడిపోయి కిందకి జారిపోవడం రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు పడవలో ప్రయాణం చేస్తూ ఆ పరివాహక ప్రాంతం అంతా కూడా గట్లు ఎలా దెబ్బతిన్నాయో కూడా వారు చూడడం జరిగింది. ఎందుకంటే యంత్రాలు కానీ లేకపోతే నదీ పరివాహక ప్రాంతంలో కానీ మనం ఎప్పుడైతే ఇసుక తీసామో డ్రెడ్జింగ్ ద్వారా ఈ బ్యారేజీలన్నీ బ్రిడ్జిలు ప్రమాదం పొంచి ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి అలాగే ఈ నిర్ణయాన్ని పునఃపరిశీలన చేయాలని బర్ల బాబురావు నేను RAJAHMUNDRY పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నుంచి ముఖ్యమంత్రికి వినమ్రంగా ఒక విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాను.